హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Cooku with జాతిరత్నాల్లో చాలా మార్పులు అయితే జరిగాయి. కొత్త వాళ్ళ ఎంట్రీ అయితే వచ్చేసిందనే చెప్పాలి. ఇక అసలు కొత్త వాళ్ళు ఎవరు వస్తున్నారు, వీళ్ళు ఎలా వంటలు చేస్తారు, పాత వాళ్ళు ఏమైపోయారు, అసలు ఉన్నారా లేరా, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఈ రోజైతే సమాధానం చెప్పేస్తాను. ఇక Cooku with జాతిరత్నాల్లో ఈసారి అయితే జాతర స్పెషల్ అయితే జరగబోతుంది. సో జాతర మామూలుగా లేదు, అసలు వేరే లెవెల్లో ఈ జాతర అయితే జరగబోతుంది. లాస్ట్ ప్రోమోలో యష్మిని చూపించలేదని చాలామంది అనుకున్నాం, నేను కూడా అనుకున్నాను. సో కానీ వాళ్ళందరికీ నాకు కూడా క్లియర్గా ఈసారి అయితే యష్మి కనిపించడం జరిగింది. సో యష్మి అయితే వస్తుంది, సో హ్యాపీ. ఇక వచ్చేసరికి కొత్త వాళ్ళు ఎవరు, శోభా శెట్టి అలాగే బోలా గారు, వీళ్ళిద్దరైతే కొత్త వాళ్ళుగా కుక్స్గా అయితే వచ్చేసారు. ఇక అవినాష్ అయితే 2 ఎపిసోడ్స్ నుంచి అవినాష్, విష్ణు వీళ్ళైతే లేకుండా ఉన్నారు. కానీ ఈ వారం అయితే వాళ్ళిద్దరు కూడా ఎంట్రీ అయితే ఇచ్చేశారు. మళ్ళీ కొత్తగా సరికొత్తగా మంచి ఫన్తో అయితే వచ్చేసారు. ఈసారి ఇంకొక చిన్న బుడ్డది కూడా వచ్చేసింది. అదేనండి సమీరా, పాటలు పాడుతుంది కదా, సింగర్ సమీరా వాళ్ళ కూతురు. ఈ పాప కూడా చాలా చక్కగా మాట్లాడుతుంది. ఇక అవినాష్నైతే ఒక ఆట ఆడుకుంటుందనే చెప్పాలి. ఇక వీళ్ళందరితో పాటు పెద్ద మార్పు ఏంటంటే జడ్జి గారు ఆశీష్ గారు అయితే ఈసారి రావట్లేదు, ఈసారి అలీ గారు అయితే వస్తున్నారు. ఇక అలీ గారు నార్మల్గానే ఫన్ మామూలుగా ఉండదు. ఇక Cooku with జాతిరత్నాలో ఈయన ఫన్ ఎలా ఉండబోతుంది, ఇక చేసే కుక్స్ అందరినీ ఎలా పొగుడుతారా చూడాల్సి ఉంది. ఇక వచ్చేసరికి తెలుగు బాగా మాట్లాడతారు కాబట్టి నిజంగా వీళ్ళు అంటే తెలుగు లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు మాట్లాడడం వేరు. అలాగే ఆశీష్ గారికి కొంచెం ఇబ్బందిగా అయితే ఉండేది పాపం. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్ నుంచి కంటిన్యూ అవుతారా లేదంటే అలీ గారే కంటిన్యూ అవుతారా చూడాల్సి ఉంది. ఇక వచ్చేసరికి యాదమ్మరాజు ఒక ప్రెసిడెంట్గా అయితే వచ్చేస్తారు. యాదమ్మరాజుతోనే స్టార్ట్ చేస్తారు అలీ గారి కామెడీ. ఇక ఎవరు ఇక్కడ ప్రెసిడెంట్ అనగానే నేనే సార్ అంటే, ఎవరు నువ్వు ఆ ప్రెసిడెంట్, నిన్ను ఎవరు ఎన్నుకున్నారంటే ఇంకా ఎవరు ఎన్నుకోలేదు సార్ అని మన ప్రదీప్ అయితే చెప్తుంటాడు. ఎవరు ఎన్నుకోవద్దని చెప్పి తననైతే కమెంట్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక అందరూ చక్కగా నవ్వుకుంటూ ఉంటారు. సో పాత వాళ్ళలో యష్మి, ప్రభాకర్ గారు, విద్య గారు అయితే కంటిన్యూ అవుతున్నారు. ఇక ప్రియా గారు అలాగే సన్నీ ప్లేస్లో అయితే మన కొత్త వాళ్ళు బోలా గారు అలాగే శోభా శెట్టి అయితే వచ్చేసింది. అంటే ఇక్కడ 5గురు కుక్స్ వచ్చేసారు. ఇంకా అక్కడ ఇద్దరు మిస్ అయ్యారు కాబట్టి వాళ్ళ ప్లేస్లో ప్రియా గారు అలాగే సన్నీ అయితే అక్కడికి వెళ్ళిపోయారు. చూడాలి ఈసారి ఎలా ఉండబోతుందో, ఎవరు ఎలాంటి వంటలు చేసి మెప్పిస్తారో మైమరిపిస్తారో, ఈసారి స్కోర్స్ ఎలా ఉండబోతున్నాయో, కొత్త వాళ్ళు ఎలా కుకింగ్ చేస్తారో, మరి పాత వాళ్ళకు వీళ్ళు పోటీ ఇస్తారా లేదంటే వీళ్ళు ఫస్ట్ ఎలిమినేట్ అయిపోతారా, ఇవన్నీ చూడాలంటే ఈ వారం Cooku with జాతిరత్నాలు కంపల్సరీ చూడాల్సిందే. ఈసారి స్కోర్స్ ఎలా ఉండబోతున్నాయో, ఏ లెవెల్లో ఉంటుందో ఫన్ అనేది చూడాలంటే ఖచ్చితంగా చూడండి ఎపిసోడ్ని. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.